రెండు జెడ్పీటీసీ రెండు జెడ్పీటీసీ సీట్లను కూడా లాక్కునేందుకు అరాచకం అయితే సృష్టించారు. ap మాజీ సీఎం జగన్ ఆరోపణ. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలను లాక్కునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు తన అధికారాన్ని అయితే దుర్వినియోగం చేశారని వైకాపా అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ విమర్శించారు. పోలీసులను వాడుకొని ఎన్నికను హైజాక్ చేశారని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా చూడాల్సిన డీఐజీ కోయ ప్రవీణ్ పచ్చ చొక్కా వేసుకొని దగ్గరుండి ఎన్నికల అక్రమాలను అయితే ప్రోత్సహించారు. ఈ జడ్పీటీసీల ఉప ఎన్నికలు రద్దు చేసి కేంద్ర బలగాల భద్రత మధ్య తిరిగి నిర్వహించాలి అని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల అక్రమాలపై ఆధారాలను న్యాయస్థానాల దృష్టికి తీసుకువెళ్తాం. ఎన్నికలు జరుగుతున్న ప్రతి గ్రామంలోకి సుమారు రెండు వందల మంది చొప్పున రాత్రి నుంచే బయట ప్రాంతాలకు చెందిన తెదేపా వాళ్ళైతే చొరబడ్డారు. తెల్లవారుజాము నుంచే స్థానిక ఓటర్లను దిగ్బంధించి వారి ఓట్లను లాక్కున్నారు. వాటితో తెదేపా కార్యకర్తలు, నాయకులు ఓట్లేశారు. వైకాపా ఏజెంట్లను పోలింగ్ బూత్లోకి వెళ్ళనివ్వలేదు. మహిళా ఏజెంట్లపైన కూడా దాడులు చేశారని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికలు అనేది రద్దు చేసి మళ్ళీ కేంద్ర బలగాల మధ్యలో మళ్ళీ ఎన్నికలు పెట్టాలని చెప్పేసి జగన్ గారు అయితే అంటున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.